అన్ని యుద్ధాలకి చరిత్రలో తెగింపు ఉంటుంది. ఒకరోజు ఆగిపోవాలి. ఎవరో ఒకరు ఓడిపోతారు, లేకపోతే ఎవరో ఒకరు విసుకొచ్చేస్తుంది, ఇంక దీనివల్ల ఉపయోగం లేదని ఆగిపోతారు. ఆ క్షణం, ఆ టైం వచ్చిందా యుక్రెయిన్ రష్యా యుద్ధంలో అంటే అది ఇంకా కనపడట్లేదు. ఇంకా యుక్రెయిన్ కాసి ఉండాలి, ఏదో రకంగా రష్యాని మనం ఆప్ చేయగలమని. రష్యా కాసి ఉండాలి. అమెరికాను వాడుకుని ఒక డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ మన తరఫున ఉన్నారు, మనం పెద్ద దేశం కాబట్టి ఎంత ఆక్రమించాలో అంత ఆక్రమిద్దామని ఆ ప్లాన్ కూడా ఉన్నారు. రష్యా యుక్రెయిన్లో వాళ్ళకి లక్షల మంది చచ్చిపోయారు, జనం ఇంకా చచ్చిపోవటానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి యుద్ధం యూరోప్లో డెబ్భై ఐదు ఎనభై సంవత్సరాలు బట్టి అవ్వలేదు. పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత చాలా శాంతిగా ఉన్న యూరోప్ ఈవేళ ప్రపంచంలో అతిపెద్ద యు యుద్ధం జరిగే గ్రౌండ్ అయిపోయింది. సో ఎంతవరకు వెళ్తుంది? వాళ్ళు యూరోప్లో ఇంత అడ్వాన్స్డ్గా ఉన్న దేశాలే యుద్ధం ఆప్ చేయలేకపోతున్నారా? అయితే చిన్న చిన్న దేశాలు, వెనకున్న దేశాల సంగతి ఏంటి? ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ప్రపంచానికి చాలా ఒక డేంజరస్ సమయం. అందరూ అణుయుద్ధం గురించి చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నారు. సో రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆప్ చేస్తే మిగతా దేశాలు కూడా ఆలోచించుకుంటాయి, యుద్ధాలకు వెళ్ళటం పరిస్థితి కాదు. పెద్ద పాఠం వచ్చింది ఏంటంటే, ఎంతో సులభంగా యుక్రెయిన్ ఓడిచ్చేస్తామని రష్యా దిగింది ఫిబ్రవరి ఇరవై ఇరవై రెండుని. మూడు సంవత్సరాల పైన అయిపోయింది. చిన్న దేశమే ఇంకా లొంగలేదంటే అన్ని పెద్ద దేశాలకి అన్ని దేశాలకి ఇది ఒక ఒక జ్ఞాపకం. యుద్ధాలు అనుకున్నట్టుగా అవో, యుద్ధాలు దిగటం తప్పు. చాలా ఆలోచించి యుద్ధానికి మాత్రం దిగాలి. యుక్రెయిన్ విశేషమైన దాడులు రష్యా మీద చేసింది. సీక్రెట్గా డ్రోన్స్ పంపించి నలభై బొంబర్ని వాళ్ళు తగలబెట్టేశారు. ఆ నలభై బొంబర్ల వాల్యూ ఏడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ప్రపంచం అంతా ఆశ్చర్యపోతుంది, ఇది రష్యాకి ఈ దెబ్బ నుంచి బయటికి రాలేదా, ఇప్పుడు రష్యా అణుయుద్ధం చేస్తుందా అని పెద్ద ప్రశ్న వచ్చింది. దానివల్ల మనం ఏం జరుగుతుందో ఫ్యూచర్లో చెప్పలేం. కానీ యుక్రెయిన్ చూపెట్టింది ఏంటంటే, మా పని ఇంకా అయిపోలేదు, ఇలాంటి యాక్షన్ నేను తీసుకుంటున్నానని యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఎందుకన్నాడంటే, మాస్కో వ్లాదిమిర్ పుతిన్ కూడా బాధ నొప్పి అంటే ఏంటో అర్థమవ్వాలని చేశానని చెప్పాడు. మమ్మల్ని ఎంతో ఏడిపిస్తున్నారన్నాడు. సో ఇప్పుడు రష్యా ఏం చేస్తుందో మనం చూడాలి. రష్యా దగ్గర కెపాసిటీ ఉన్న అణుయుద్ధం చేస్తే మిగతా ప్రపంచం అంతా వ్యతిరేకమవుతుందని చేయకపోవచ్చు. ఇదే టర్కీలో రెండో తారీఖు జూన్ని వాళ్ళకి మిస్కష్ డిస్కషన్ అయింది, మీటింగ్ జరిగింది. దాని ముందలేదు చేసిందంటే యుక్రెయిన్ మాకు బలం ఉన్నది, మీరేదో స్థలాలు తీసుకున్నారు కానీ భూమి తీసుకున్నారు కానీ మాకు బలం ఉన్నదని చూపెట్టుకుంటారు. చూపెట్టింది మాస్కోకి ఒక దారి కూడా చూపెట్టింది. మీరు మాతో శాంతికి రాకపోతే మేము ఇంకా ఇలాంటి పనులు ఎన్నో చేస్తాం అని చెప్తున్నారు. సో అందువల్ల ఇప్పుడు మనం ఎలా చూడాలంటే, రష్యా అణుయుద్ధానికి వెళ్తాదంటే వెళ్ళదు, ఎందుకంటే మిగతా దేశాలందరూ ఏకమైపోతారు వ్యతిరేకంగా యూరోప్లో.
రష్యా శాంతికి వస్తుందంటే వెంటనే రాలేదు, ఎందుకంటే ఇది చాలా అవమానం పడ్డాక శాంతికి వస్తే ఓడిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి ఇంకోసారి కలుస్తున్నారు. ఈ అంతటికి అమెరికా ఏం చేస్తుంది? ఇప్పటి వరకు అమెరికా వ్లాదిమిర్ పుతిన్ పక్కన ఉన్నది కాబట్టి ఆయన పూర్తిగా అమెరికాను వాడుకున్నాడు. కానీ ట్రంప్ వల్ల శాంతి వస్తుందా, రష్యా కావాలా, దాని మీద ఆధారపడి ఉంటుంది. తప్పకుండా అప్పుడు మనకు కనపడేది ఏంటంటే యుక్రెయిన్ ఇంకా లొంగిపోలేదు. అమెరికా యుక్రెయిన్ వదిలేసినా యూరప్ సపోర్ట్ చేస్తారు. రష్యా ఏంటంటే ఇంకా స్థలం ఆక్రమించాక శాంతికి వెళ్దాం. ఎప్పుడైతే శాంతి సీజ్ ఫైర్ అంతా అంటారో ఎవరు ఎంత స్థలం ఎంత భూమి ఆక్రమించారో అంత ఉండిపోతుందని అందరికీ తెలుసు, తగ్గేది లేదు. సో యుద్ధం అప్పుడే ఆగుతుందా అంటే ఇద్దరికీ ఎలాంటి ప్రెషర్ అమెరికా తీసుకొస్తుంది దాని మీద ఆధారపడి ఉంటుంది. దాని మీద ఆధారపడి రష్యా నిర్ణయం తీసుకుంటుంది. లేకపోతే ఇంకా కంటిన్యూ అవుతుందా?